మూడు రంగుల జెండా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి మూడు రంగుల జెండా, వర్ధిల్లాలి మూడు రంగుల జెండా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అక్రమ అరెస్టులను వెంటనే, అక్రమ అరెస్టులను వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మూడు రంగుల జెండా, మూడు రంగుల జెండా. జిందాబాద్, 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 జిందాబాద్. జై మూడు రంగుల జెండా, మూడు రంగుల జెండా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మూడు రంగుల జెండా, జై కాంగ్రెస్. జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. మహేష్ కుమార్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు తెల్లవారుజామున మూడున్నర ప్రాంతాన పోలీసులు వచ్చి, నా పేరు రాజేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని, మండల పార్టీ అధ్యక్షులు మోరపాక సత్యం గారు, బ్లాక్ ఉపాధ్యక్షులు నరసింహ శ్రీనివాస్ గారు, మండ తుంగతుర్తి నియోజకవర్గ స్థాయి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ గారు, మండల జారిగూడ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నజీర్ గారు, మా ఐదుగురిని తెల్లవారుజామున మూడు నాలుగు ప్రాంతాన్ని వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి నూతన్‌కల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకు తీసుకుపోతున్నారు, మమ్మల్ని దేనికి అరెస్ట్ చేస్తున్నారని ఎస్ఐని ప్రశ్నిస్తే ఆయన ఏం చెప్పకుండా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. అయితే ఇక్కడ మాకైతే ఈరోజు ఐదో తారీఖు అంటే ఈ రోజున నియోజకవర్గ స్థాయి సీనియర్ కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అరవపల్లిలో. మరి దాన్ని ఉద్దేశించి తీసుకొచ్చిండ్రా, దీన్ని ఉద్దేశించి తీసుకొచ్చిండ్రా అర్థం కావడం లేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అరెస్ట్ చేసిన మా అరో అరవపల్లి పోలీస్ స్టేషన్ తీసుకుపోయేటోళ్ళు, పంపించేటోళ్ళు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నామా లేమా అనేది అర్థం కావడం లేదు. తుంగతుర్తి అరవపల్లిని కాకుండా నూతన్‌కల్ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. మేము మర్డర్ చేసేటోళ్ళం కాదు, మేము కేవలం రాజకీయ నాయకులం మాత్రమే. మరి ఇక్కడ ఎందుకు పెట్టినరో, దేనికి పెట్టినరో, ఎవరు చెప్తే పెట్టినరో ఇది అర్థం కాని పరిస్థితి. ఇది.
ఇప్పుడు మేము వదిలి వీళ్ళని తీసుకొని పోయిన తర్వాత మేము అందరం కూర్చొని నిర్ణయం చేసుకుంటాం. చేసుకొని చలో గాంధీ భవన్ ప్రోగ్రాం తీసుకోవాలని చూస్తున్నాం మేము. ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి మేము నిర్బంధం పడటం అంటే వేరే పార్టీ వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వుకుంటారు. కాబట్టి అసలు మా పరిస్థితి ఏంది? రేపు గాంధీ భవన్లో ఒక డేట్ ఫిక్స్ చేసుకొని
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అవసరమైతే ముఖ్యమంత్రి గారు స్థానిక ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిని దామోదర్ రెడ్డి గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అందరినీ కలిసి అసలు ఇక్కడ పరిస్థితుల మీద ఒక ఒక కమిటీ వేయాలి, ఒక కోఆర్డినేషన్ కమిటీ, నియోజకవర్గ వ్యాప్తంగా కోఆర్డినేషన్ కమిటీ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయబోతున్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఉమ్మడిగా మేము గెలవాలంటే తప్పకుండా ఈ కోఆర్డినేషన్ కమిటీ కావాలి. కాబట్టి ఆ పరంగా మేము డిమాండ్ చేస్తాం.